సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలంలో రబీ ధాన్యం కొనుగోలు కేంద్రాలను పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతన్న ఆరుగాలం కష్టించి పండించిన ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేస్తామని అన్నారు. సీఎం కేసీఆర్ నాయకత్వంలో వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడంతో పాటు రైతుల ఆర్థిక అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తున్నారని అన్నారు. పటాన్చెరువు మండల పరిధిలోని పటాన్చెరువు, ముత్తంగి, లగ్దారం, బానూరు గ్రామాల పరిధిలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన ప్రారంభించారు.
ఈ మిట్ట మధ్యాహ్నం పెట్టినావు.
ఓకే.
రేపు సెక్రటరేట్ పోవాలి, ఎల్లుండి మేడే. చేస్తే కొంత
పని అయిపోతుంది. అంటున్నారు ఫోన్ చేస్తుంటే.
అన్నా అన్న అన్న కొద్దిగా అన్న కొద్దిగా సైడ్ ఉండండి. వచ్చానా?
డైరెక్టర్లకు రైతులకే.